లాస్ట్ టైం నేను హైదరాబాద్ నుంచి భువనేశ్వర్కి అయితే ట్రావెల్ అయితే చేసినాను. Shyamoli వారి Volvo nine six double zero S A C sleeper cum seater బస్సులో అరంగర్కి అయితే బస్ ఆరు గంటలకు రావాల్సినది ఎనిమిదిన్నరకి అయితే వచ్చింది. టెక్నికల్ ఇష్యూస్ వల్ల బస్ అయితే ఆలస్యం అయితే అయ్యింది. డ్రైవర్లకి బస్ ఇవ్వడం అయితే చాలా లేట్ అయితే చేసినారు కంపెనీ వాళ్ళు. అదే కొంచెం ఆర్గ్యూ అయితే జరిగింది డ్రైవర్లకి ప్యాసింజర్లకి మధ్య. కానీ కంపెనీ వాళ్ళు లేట్ చేస్తే మనం ఏం చేస్తాం, టెక్నికల్ ఇష్యూ ఉన్నప్పుడు ఏం చేయనీకి రాదు. నేను సింగిల్ సీట్ అయితే బుక్ చేసుకున్నాను. ఇందులో మనకు అప్పు స్లీపర్ అయితే ఉంటుంది, డౌన్ సైడ్ అంతా సీటర్ ఉంటుంది. నేను సింగిల్ సైడ్ బుక్ చేసుకున్నాను. నాకు టికెట్ కాస్ట్ ఎనిమిది వందల రూపాయలు అయితే పడింది. సీట్ అయితే కంఫర్టబుల్గా అయితే ఉంది. ఫీచర్స్ అయితే చాలా బాగున్నాయి. ఛార్జింగ్ పాయింట్ అయితే వర్క్ అయితే చేస్తుంది. స్నాక్స్ ప్రొవైడ్ చేసినారు, వాటర్ బాటిల్ కూడా ప్రొవైడ్ అయితే చేసినారు. మరి ఈ bus tomorrow afternoon twelve fifteen కల్లా వెళ్ళాలి. ఏమైనా బస్సు ఏమైనా కవర్ చేస్తాడేమో స్పీడ్ని స్పీడ్ వెళ్ళి అని అనుకున్నాను. కానీ మ్యాక్సిమం డ్రైవర్స్ అయితే కవర్ చేయడం కష్టం అని చెప్పడం అయితే జరిగింది. టెన్ థర్టీకి అయితే డిన్నర్ బ్రేక్ అయితే ఆపినాడు తందూరి వాళ్ళ రెస్టారెంట్ దగ్గర. పక్కనే మనకు వెజ్ రెస్టారెంట్ అయితే ఉంది. కాస్ట్ అయితే టూ మచ్కి అయితే ఉంది. నేను ఎగ్ రైస్ అయితే ఆర్డర్ చేసినాను. Egg rice cost two forty rupees అయితే పడింది. మీరు చికెన్ బిర్యానీ తీసుకోవాలంటే టూ సిక్స్టీ రూపీస్ అయితే పడుతుంది. కానీ టేస్ట్ అయితే చాలా వరస్ట్గా అయితే ఉంది. నేను చెప్పేది ఏమంటే ఈ బస్సులో ట్రావెల్ చేసేవాళ్ళు, హైదరాబాద్ నుంచి వచ్చేవాళ్ళు మెయిన్గా మీరు డిన్నర్ ఇంటికాడ నుంచి తెచ్చుకోవడం బెటర్. నేను కర్నూలు నుంచి రావడం వల్ల నేను డిన్నర్ అయితే ప్రొవైడ్ అయితే చేసుకోలేకపోయాను. రెస్టారెంట్ అంటే మనకు యువతల వెజ్ ఉంది, అవతల నాన్ వెజ్ అయితే ఉంది. ఏదైనా బెటరే, కానీ నేను రెండింటిని అవాయిడ్ చేయమని చెప్తాను. రేట్ అయితే చాలా ఎక్కువైతే ఉంది. మార్నింగ్ పలాస దగ్గర టిఫిన్ బ్రేక్ అయితే ఆపినాడు. అక్కడ టిఫిన్ కూడా అలానే ఉంది, పెద్దగా అయితే వర్తబుల్ అయితే కాదు. కానీ ఇక్కడ మనము గమనించాల్సిన విషయం ఏమిటంటే, నేను లాస్ట్ టైం భువనేశ్వర్ నుంచి హైదరాబాద్కి అయితే ట్రావెల్ చేసినాను శ్రీ కీర్తన సాయి ఏసీ స్లీపర్ బస్సులో. అందులో నాకైతే కొంచెం అన్కంఫర్ట్గా అయితే ఫీల్ అయితే అయ్యాను. ఎక్కువ మంది అన్రిజర్వ్డ్ ప్యాసింజర్లు ఎక్కేయడం, వాళ్ళకి హై ప్రియారిటీ వేయడం అయితే జరిగింది. కానీ షమోలీలో మనకైతే అటువంటి ఇబ్బంది అయితే ఏం కలగలేదు. ఈవెన్ విశాఖపట్నం పలాస దాటిన తర్వాత ప్యాసింజర్లు దిగినారు కొంతమంది, కానీ వాళ్ళ ప్లేస్లో అన్రిజర్వ్డ్ ప్యాసింజర్లు అయితే వీళ్ళైతే ఎక్కించుకోలేదు. ఇది కొంచెం సంతోషించదగ్గ విషయం. బస్సు అయితే స్పీడ్ ఎక్స్ట్రాడినరీగా కొట్టినాడు. నేను నైట్ చెక్ చేసిన వన్ ట్వంటీ ప్లస్లో కొట్టినాడు స్పీడు. నాకైతే చాలా భయం వేసింది అంత స్పీడ్ ఏం కొడుతున్నాడు అని. మరుసటి రోజు మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాలకైతే బస్సు అయితే భువనేశ్వర్కి అయితే చేరుకుంది.
యాక్చువల్లీ కంపెనీ వాళ్ళు లేట్ చేయడం వల్లనే బస్సు అయితే ఆలస్యం అయితే అయ్యింది. వాళ్ళు ఆన్ టైం చేతికి ఇచ్చింటే మనం ఆన్ టైంకి అంటే ట్వెల్వ్ ఫిఫ్టీన్ కల్లా భువనేశ్వర్ అయితే చేరుకునే వాళ్ళము. ఇతర ప్యాసింజర్ల ఫీడ్బ్యాక్ గురించి తీసుకున్నాను. చాలామంది ఇంతకుముందు ట్రావెల్ చేసిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళు చెప్పడం ఏమంటే ఈ బస్ ఆన్ టైంకి అయితే వెళ్తుంది, ఈరోజు ఈరోజే లేట్ అయితే అయిందని చెప్పడం అయితే జరిగింది. ఓవరాల్గా బస్ జర్నీ అయితే చాలా బాగుంది. Speed extraordinary. ఒక గంట బాగు అయితే లేట్ అయితే అయింది, కానీ ఓవరాల్గా చాలా బాగుంది. Thank you.